Welcome to N R T V. Medchal జిల్లా కుషాయిగూడ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో నూతనంగా ఏర్పాటు చేసిన బ్రెస్ట్ మరియు సర్వికల్ క్యాన్సర్ను గుర్తించే అత్యాధునిక యంత్రాన్ని మల్కాజిగిరి ఎంపీ ఈటెల రాజేందర్ ముఖ్య అతిథిగా హాజరై ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి, కార్పొరేటర్ సింగిరెడ్డి శిరీషరెడ్డిలతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎంపీ ఈటెల రాజేందర్ మాట్లాడుతూ క్యాన్సర్ వ్యాధిగ్రస్తన పడ్డ రోగుల బాధలు వర్ణనాతీతమన్నారు.
రోజు రోజుకి క్యాన్సర్ పేషెంట్ సంఖ్య పెరుగుతూ ఉంది.
క్యాన్సర్ వల్ల డబ్బులు, మనిషి పోతారన్నారు.
మరి ముఖ్యంగా మహిళలలో cervical cancer, breast cancer early detection కాకపోవడం వల్ల ఫోర్త్ ఫేజ్, థర్డ్ ఫేజ్లో వచ్చి చాలా మంది మహిళలు చనిపోతున్నారు.
క్యాన్సర్కు ఇప్పటికీ మందు లేదన్నారు. ఈ క్యాన్సర్ విషయంలో అందరూ జాగ్రత్తగా ఉండాలన్నారు. క్యాన్సర్ పట్ల వైద్యులు, నర్సులు, సిబ్బంది ప్రజలకు అవగాహన కల్పించాలని అన్నారు. మీ సమస్యలు ఏమి ఉన్నా నాకు చెప్పాలని ఈటెల రాజేందర్ ప్రజలకు సూచించారు.
సిఎస్ఆర్ కింద అల్వాల్ గవర్నమెంట్ హాస్పిటల్లో, జమ్మిగడ్డ హాస్పిటల్లో రెండు క్యాన్సర్ స్క్రీనింగ్ సెంటర్ ఎక్విప్మెంట్ ఇవ్వడం యాభై లక్షల రూపాయలతోటి ఎక్విప్మెంట్ ప్రొవైడ్ చేసినాం.
కాలికి ముళ్ళు ఇరిగితే పన్నుతో చికిత్స చేసేవాడే నిజమైన రాజకీయ నాయకుడు అన్నారు. ప్రజలకు అవసరమైనవి విద్య, వైద్యమని, వీటిని ప్రభుత్వాలు ఉచితంగా ప్రజలకు అందించాలని కోరారు.
దీంతో సింపుల్గా
ఆస్పత్రులలో నిరంతరం వైద్యులు, నర్సులు, వైద్య సిబ్బంది ప్రజలకు చేసే సేవ, అలాగే కరోనా సమయంలో వారి కృషి ఎంతో గొప్పదన్నారు.
బ్రెస్ట్ క్యాన్సర్ కానీ సర్వైకల్ క్యాన్సర్ చేస్తారు. ఎర్లీ డిటెక్షన్ వల్ల ఇలా పేషెంట్కి తొందర ట్రీట్మెంట్ అందే ఆస్కారం ఉంది, బతికే ఆస్కారం ఉంది కాబట్టి తొందర వచ్చారు.
వైద్యో నారాయణ హరి అన్నట్లు రాబోయే రోజుల్లో వైద్యులకు మంచి రోజులు వస్తాయని ఎంపీ ఈటెల రాజేందర్ ఆశాభావం వ్యక్తం చేశారు.
ఇవాళ ఆరోగ్యపరంగా వచ్చేటువంటి సమస్యను పేద ప్రజానీకం, మధ్య ప్రజానీకం దాన్ని భరించలేక అప్పుల పాలైతున్న పరిస్థితులు చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇవాళ వైద్యం అనేది పూర్తి స్థాయిలో ప్రభుత్వమే మనకు అందించాల్సిన అవసరం ఉంది. లేనట్లయితే సమాజంలో అనేక రకాల ఇబ్బందులు పడుతూ ఉన్నారు. రాబోయే కాలంలో వైద్యం మీద మరింత మనకి కేటాయింపు చేసుకొని, ఎక్స్పెండిచర్ చేసుకొని పేద ప్రజానీకానికి ఉచిత వైద్యం అందించాల్సిన అక్కర ఉందని చెప్పి నేను భావిస్తాను. నేను కూడా ఆరోగ్య మంత్రిగా గతంలో పనిచేశాను. నేను పనిచేసే ఎక్కువ రోజులు కరోనా ఉండే కాబట్టి ఎక్కువ ఫోకస్ పెట్టలేకపోయినాం. కానీ వైద్యం ప్రజలకు తప్పకుండా ప్రభుత్వమే పూర్తి స్థాయిలో ఉచితంగా అందించే సబ్జెక్టుగా ఆలోచించాలని కోరుతున్నాను.
ఈరోజు ఉప్పల్ నియోజకవర్గంలోని కాప్రాలో పబ్లిక్ హెల్త్ సెంటర్లో ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ వారు సిఎస్ఆర్ నిధులతో మన మహితా ఎన్జిఓ ఏదైతే ఆర్గనైజ్ చేసిందో వాళ్ళ కోఆర్డినేషన్తో ఈరోజు చాలా చక్కగా సర్వైకల్ క్యాన్సర్ డిటెక్షన్ అది ఆ ఎక్విప్మెంట్ని సిఎస్ఆర్ నిధులతో ఇవ్వడం జరిగింది. ఇది పబ్లిక్ హెల్త్ సెంటర్స్లో వాళ్ళు దాదాపుగా ఆ, నేను అనుకుంటాను ఒక ఇరవయో ఏదో ఆ, ఇప్పుడు శాంక్షన్ చేసినారు. సో ఇది నిజంగా కూడా ఈరోజు ఆ, ఆరోగ్యం మీద శ్రద్ధ వహించి సిఎస్ఆర్ నిధులను ఈ రకంగా ఉపయోగించడం ఆ, మహితా వాళ్ళు నిజంగా వారి యొక్క మహత్యమే. ఆ తర్వాత సర్వైకల్ క్యాన్సర్ అనేది రూరల్ ఏరియాలో ఉన్న మహిళలు ఇక్కడ షాపింగ్కి వచ్చినప్పుడు వాళ్ళకి సరి అయిన టాయిలెట్స్ కానీ బేసిక్ అమ్యూనిటీస్ కానీ లేకపోవడం మూలాన వాళ్ళ గ్యాస్ట్రో ఎంట్రైటిస్ వ్యాధితో ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎర్లీ డిటెక్షన్ is important అని చెప్పి prevention is better than cure అని ఈ రోజు వాళ్ళు పెద్ద ఎత్తున ఇక్కడ ప్రోగ్రామ్ తీసుకోవడం జరిగింది. మరి గౌరవ ఎంపీ గారు, ఎమ్మెల్యే గారి చేతుల మీద ఈ కార్యక్రమం జరిగింది. ఇటువంటి కార్యక్రమాలు ఇంకా కంటిన్యూ చేయాలని కోరుతా ఉన్నాం. జై హింద్.